దురదృష్టకరం అని చెప్తాం, మనం చెప్పగలుగుతాం తప్ప వాళ్ళలాగా వన్ సైడ్ మనమేమి తీసుకోలేము.
అవును.
కానీ జగన్ ఇంత తొందరగా రంగంలోకి దిగడం మటుకు చాలా వేగంగా ప్రచారంలో ముందున్న ఒక విషయం నాకు పొద్దున్నే గుర్తొస్తుంది. ఎందుకో చాలా కాలంగా లాంగ్ టర్మ్ కామెంటేటర్ను కదా, ఏదో ఒక విధంగా 15 ఏళ్ల నుంచి జగన్ చుట్టూ చర్చ జరగటం అనేది ఒకటి గమనిస్తామండి.
హ్మ్. ఓకే.
15 ఏళ్ల నుంచి ఆంధ్ర తెలంగాణ విభజన లాంటి నడుస్తున్నప్పుడు కూడా జగన్ కేసులు, జగన్ పార్టీ నుంచి బయటికి పోవడం, జగన్ ఓదార్పు యాత్ర, జగన్ వర్సెస్ చంద్రబాబు, తర్వాత ఆయన అరెస్ట్ కావటం, బయటికి రావటం, ఏదో ఒక విధంగా.
అవును. అవును.
సో జగన్ తనకు మీడియా లేదు, మీడియా మీద విమర్శలు చాలా చేస్తుంటారు, కానీ మీడియా అటెన్షను, మీడియాలో హెడ్లైన్స్ గ్రాబ్ చేయడం అన్న దాంట్లో మటుకు జగన్ సిద్ధహస్తుడు. అందుకనే రెండో వాళ్ళు అసలు ఇవ్వటం మానేస్తారు. కానీ బట్ మీడియాలో ఫోకస్లో ఉండటానికి, అది నేషనల్ మీడియాలో, స్టేట్ మీడియా తనకి ఎలాగో తెలుగు మీడియాలో కొంచెం అటు ఇటు కాబట్టి జాతీయ మీడియాను ఆయన ఎంచుకుంటాడు.
హ్మ్.
అదే వ్యూహానికి ఇది కొనసాగింపు అంతే.
ఓకే.
ఇప్పుడు బహుశా తెలుగుదేశం ఎంపీలు కూడా మొదలుపెట్టారు, వాళ్ళు కూడా చెప్పారు.
అవును.
ఇప్పుడు వీడియోలు కూడా చూపిస్తున్నాడు ఆయన, వీడియోలు ఇప్పుడు వీళ్ళు ఏవో చూపిస్తారు మళ్ళీ.
మీడియాలో చూపిస్తున్నారు.
అప్పటివన్నీ వీళ్ళు ప్రజావేదిక కూల్చినప్పటి నుంచి అప్పటి నుంచి వీళ్ళు తీసుకొస్తారు.
దాన్ని అలా ఉంచారు గదా! అదొక
ఇంకొక వైపున తెలుగుదేశం జనసేన కాకుండా షర్మిల కూడా మీ బాబాయ్ దాని మీద నువ్వు చేసావా, ఇంకోటా, నీకు సిగ్గులేదా ఏమే, ఆమె కూడా తీవ్రంగా మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
సో ఇది ఒక రాజకీయమైన ఇది నడుస్తూ ఉంటుంది అంతే. బట్ మనం శాంతి భద్రతలు కోరుకుందాం, ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళైనా సురక్షితంగా ఉండాలి అని.
అవును. సార్ ఇప్పుడు ఆయన చేసిన ఆ ప్రజెంటేషన్ సరిపోతుందా? జనాలకి అర్థం కావడానికో, లేకపోతే నేషనల్ మీడియాకి అర్థం కావడానికి 45 రోజుల్లో 30 పైగా హత్యలని.
అంటే వీళ్ళు వెళ్ళి అడుగుతారు కదా, ఇప్పుడు పేర్లు చెప్పండి అని హోంమంత్రి అనిత గారు అడిగినట్టే రేపు ఆ ఎంపీలు మళ్ళీ మీడియాలో అడుగుతారు కదా, ఏది చూపించండి, ఆ పేర్లు మాకు చెప్పండి, ఎక్కడ ఘటనలు అయితే జరిగాయి కదా కొన్ని తీవ్రమైనవి, అందులో హెచ్చు తగ్గులు, రాజకీయాలు, అది వ్యక్తిగతము, ఇలా చెప్పడాలు ఎలా ఉన్నా కానీ ఇది కూడా కొంచెం అవాంఛనీయమే కదా.
హ్మ్. హ్మ్. అదే నేను మొన్నే అడిగారు ఆవిడ. హ్మ్. అవును. అవును. ఘటనలు జరిగినాయి. అంటే 30 మంది చనిపోయారు అని.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా అటువైపు కాకుండా ఈ ఉద్రిక్తతలు, ఈ దాడులు, ఇప్పుడు ఉదాహరణ కోర్టులు జోక్యం చేసుకొని ఉండకపోతే ఆ భవనాల కార్యాలయాల కూల్చివేత కూడా జరిగి ఉండేది కదా, తాడేపల్లిలో జరిగినట్టే మిగతా చోట కూడా.
హ్మ్. అవును.
అందువల్ల ఇక్కడ వేడెక్కిన వాతావరణం, ఉద్రిక్త వాతావరణం, దాని ఫలితం ఇది అంతే.
300 మంది వలసెళ్ళిపోయారట. 560 ప్రైవేటు ఆస్తులు ధ్వంసమట. అంటే ఈ చిట్టాన్ని తీసుకొచ్చి కోర్టుకు వెళ్ళడానికి ఇందులో టెక్నికల్‌గా అది వర్కౌట్ అవ్వదండి?
కోర్టుకు వెళ్ళారు కదా, వాళ్ళ ఆఫీసుల మీద కోర్టుకు వెళ్ళారు.
హ్మ్. ఆహా!
కొంతమందికి
ప్రైవేటు ఆస్తుల ధ్వంసం, 300 మంది వలస వెళ్ళిపోవడం.
ప్రభుత్వ ఆస్తులు కూడా ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
ప్రభుత్వ ఆస్తులు అంటే ఇప్పుడు సచివాలయమో లేదా అక్కడేదో బొమ్మ ఉందనో రంగు వేసారనో దాన్ని ఇలా అన్నారనుకో, అది నాశనం, ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేయడం అనేది దీనికే వస్తుంది కదా. కొంత జరిగాయండి కొన్ని ఘటనలు, లెక్కల తారీఖులు దస్తావేజులు లెక్కల పక్కల ఎట్లా ఉన్నా కొన్ని ఘటనలు అయితే జరిగాయి.
అవును.
దాడులు, ఉద్రేకాలు, ఆ సమయంలో ఆవేశంగా వెళ్ళటాలు, హత్యలు అవన్నీ జరిగాయి.
ఏవి ఎంతవరకు అనేది ప్రభుత్వం దీని మీద ఏదైనా ఒక కమిటీ వేసి తేల్చి ఇవి జరగకుండా శాంతి పునరుద్ధరణకు ఏం చేయాలనేది ఆలోచిస్తే చాలా మంచిది.
ఓకే.
రెండోది, ఆ మాటలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి కదా, తేలుస్తాము మేము వదిలిపెట్టేది లేదు.
అవును. అవును.
ఇప్పుడు మీరు అసెంబ్లీలో చూస్తే కూడా చట్టబద్ధమైన హెచ్చరికలాగా పొగ తాగుట హానికరం అన్నట్టుగా ఇటువంటివి చేయవలదు, చేయరాదు అని ముఖ్య నాయకులు చెప్తున్నారు. కానీ సెకండరీ లీడర్షిప్, ఆ ఫీల్డ్లో లీడర్స్ వాళ్ళైతే హెచ్చరికలు అవి చేస్తూనే ఉన్నారు కదా. ఎవరిని వదిలిపెట్టేది లేదనేది ఊతపదంలాగా మారింది.
అవును.
చట్టబద్ధంగా వదిలిపెట్టేది లేదంటాం వేరు, భౌతికంగా వదిలిపెట్టేది లేదంటాం వేరు. కాబట్టి గత ప్రభుత్వంలో జగన్ స్వయంకృత అపరాధం ఉంది, దాన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు దానికి పాఠం చెప్పాలి అనేటటువంటి వీళ్ళ పంతం కూడా ఉంది.
ఓకే. సార్, రెడ్ బుక్ ప్రకారం పోలీసులు నడుచుకుంటున్నారు. అంటే గతంలో పోలీసుల్ని పూర్తిగా వాడుకున్నారని వాళ్ళు అంటారు. నిన్న మధుసూదన్ అన్న ఆయన మీద కూడా ఈయన చాలా ఫైర్ అయ్యారు. ఇప్పుడు మీడియాతో మాట్లాడుతా కూడా పోలీసుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం.
అందులో మన పోలీసులు హైలీ పొలిటిసైజ్డ్, రాజకీయ ఒత్తిడికి మన పోలీస్ శాఖ ముందుగా గురవుతుంది.
<laughs>
ఫస్ట్ విక్టిమ్ ఆఫ్ పొలిటికల్ ఇది పార్టిజాన్ పాలిటిక్స్ ఎవరంటే పోలీసులే. అందుకని ఇప్పుడు నేను వీళ్లకు వాళ్లకు అప్పుడు ఉంది ఇప్పుడు లేదు అది నేను అయితే చెప్పలేను. ఉదాహరణకు జగన్ మీద విమానాశ్రయంలో దాడి జరిగినప్పుడు వెనువెంటనే ఇది సానుభూతి కోసం జరిగిందని ఆ రోజున ఉన్న డీజీపీ ప్రకటించాడు.
అవును.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజునున్న డీజీపీ కొంత ఏదో అనుకూలంగా ఉందని చెప్తే ఆయన తప్పించారు, తివారీ అనుకుంటా డీజీపీ.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏపీలో ఈ రాజకీయ ప్రభావం పోలీస్ శాఖ మీద చాలా ఉంది. వాళ్ళు కూడా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. అంటే ఆ విధమైన లక్షణాలు ఉన్నవాళ్ళు, డ్యూటీ మైండెడ్ వాళ్ళు వేరు, కానీ ఆ సింహాలకు ఎప్పుడు ఈ మనుషుల బెడద, రాజకీయాల బెడద ఉంటుంది అది.
హ్మ్. <laughs>
ఇంకా మీరు అన్నట్టుగా మధుసూదన్ రావు అని ఓ పేరు తీయడం, ఆయన పేరు మనకేం తెలుసు వాస్తవానికి అయినా మరి ఎక్కడంటే ఒక విధంగా టార్గెట్ చేసి ఇలా చెప్పడం అన్నది ఏంటంటే అది జగన్ స్వభావం అని కూడా అనుకోవాలి.
అవును. ఆయన హైలైట్ అయ్యాడు.
కొంచెం హడాల I mean వాళ్ళను ఒత్తిడికి కుదరదు, ఈయన నిలదీస్తాడు, మనం ఏదో తర్వాత అవుతాము అని వీళ్ళు వచ్చిన తర్వాత చేస్తామని. రెడ్ బుక్ ఎందుకు అసలు? రెడ్ బుక్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేయటమే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈయన రెడ్ బుక్ అంటే రెడ్ వర్డ్స్ అనాలి వీటిని. ఇంకా మనం ఈయన వాటిని ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నాడు.
<laughs>
సరే, ఎనీవే ఢిల్లీ ర్యాలీ తర్వాత ఈయన బీజేపీ నాయకులను కలుసుకోవడానికి అపాయింట్మెంట్లు అడిగారు, అది ఇది అంటున్నారు. అవి ఏమన్నా జరుగుతాయా లేకపోతే అక్కడే ఉండి ఇంకా కొంచెం ఈ విధంగా లాబీ చేస్తారా? మూడోది, నేను ఇందాక చెప్పినట్టుగా ఇతర ప్రతిపక్షాలకు ఏమైనా దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తారా?
హ్మ్.
ఇప్పుడు అక్కడ వచ్చిన పార్టీల్లో ఏవి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు కాదు, అవన్నీ వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ పార్టీలు.
అవును.
మరి అట్లా ఏమైనా అప్రోచ్ అవుతారా అన్నది కూడా మనం చూడాలి.
అంటే ఇటు ఇండియా కూటమి లేకుండా అటు
అట్లా అయితే అప్పుడు బలాబలాలు జాతీయ రాజకీయాల్లో ప్రభావం అది మళ్ళీ వేరే ఉంటుంది. కానీ మేము బీజేపీతో ఉంటామని చెప్తున్నారు కదా ఇప్పుడు.
అవును, అదే అంటున్నాను. ఇప్పుడు ఎన్డీఏ తోటి ఉంటా, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీయో లేకపోతే జనసేన లేకపోతే అక్కడ బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కార్ అని వాళ్ళు పదే పదే చెప్తుంటారు. వాళ్ళని రాష్ట్రపతి పాలన ఆ ప్రాంతంలో విధించమన్నది ఏంటండి?
సార్ డబుల్ ఇంజిన్ సర్కారే కాదు సార్, ఇది డబుల్ ఫ్రెండ్లీ సర్కార్. Double friendly. వీళ్ళు ఇటు వైసీపీని మేనేజ్ చేసుకుంటారు, అటు తెలుగుదేశాన్ని అయితే వాళ్ళని అధికారంలోనే ప్రభుత్వంలోనే వాళ్ళు భాగస్వాములు చేసుకుంటారు. అసలు వాళ్ళ పొత్తుకు ప్రాతిపదికే అది. జగన్తో స్నేహం ఉంటూనే మీతో స్నేహం ఉంటాను అనేది తప్ప ఇంక వేరేదేం లేదు. అందుకనే ఇవన్నీ సాధ్యమవుతున్నాయి.
అవును.
లేకపోతే ఒక ప్రాంతీయ పార్టీ ఇప్పుడున్న ప్రతికూల పరిస్థితుల్లో ఢిల్లీలోకి వెళ్ళి ఇంత షో చేయగలిగిందంటే ఇది అప్పుడు కదా చెప్పినట్టే ఇది మోదీ అమిత్ షాల ఆశీస్సులు లేకుండా ఢిల్లీలో ఇది జరగదు.
అవును.
అంతవరకు మనం ఖాయంగా చెప్పొచ్చు. పైగా ఏ బీజేపీ నాయకుడు కూడా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు తప్ప దీని మీద నెగిటివ్గా మాట్లాడడం మీరేం చూడరు. ఇక్కడ శాసనసభలో ఎన్డీఏలో ఉన్నవాళ్ళు వాళ్ళు అంతవరకు అంత ఖండిస్తున్నారు తప్ప అంతకు మించి దీన్ని ఏదో తీవ్రంగా వ్యతిరేకించాలి, మా ప్రభుత్వం కదా మరి, ఇక్కడ అక్కడ ఎన్డీఏ ఇక్కడ ఎన్డీఏ, మా ప్రభుత్వాన్ని అంటావా అని కోపం రావాలి కదా, రావట్లేదు కదా.
అవును. అవును. సరే, అసెంబ్లీ జరుగుతున్న తీరు ఆంధ్రప్రదేశ్ ఇంకేముంది, ఇంక వన్ సైడేనా?
వన్ సైడే కదా, వన్ పార్టీ వన్ కూటమి, వాళ్ళదే అదే వరుసగా వాళ్ళు ఆమోదించుకుంటారు, అవకాశం వాళ్ళే కల్పిస్తారు.
ఇంకేదన్నా ఇంకా వాళ్ళు బిల్లులు పెట్టుకుని పాస్ చేయించుకోవడమే.
ఇప్పుడు అది కూడా ఒక పద్ధతి. ఎందుకంటే ప్రత్యర్థులు లేనప్పుడు ప్రత్యర్థి ఉంటే ఎదుర్కొంటే వాళ్ళని కాస్త తొక్కి పడితే అది వేరే కనిపిస్తుంది.
అవును.
అందుకే కదా రఘురామకృష్ణరాజు అన్న.